హలో.
సార్.
ఓకే, నీ ఇష్టం.
సార్ అంత కోపంగా చెప్పకండి సార్ ప్లీజ్.
నువ్వంటే నాకు ఇష్టం. I love you. Good night. Hello.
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 Sir చెప్పండి.
హలో.
హలో.
ఏంటమ్మా డిస్టర్బ్ చేసాం అది ఇదని అంటున్నాను.
పడుకున్నారేమో అని సార్.
అన్నం తిన్నావా?
ఇప్పుడే తిని పడుకున్నాను.
రేపు ఉందా డ్యూటీ?
రేపా తెలియదు ఇంకా, పొద్దున్నే చెప్తుంది.
అన్నం తింటున్నప్పుడు గుర్తు రాలేదా?
ఎవరు
నేను
వచ్చారుగా? ఏ అలా అడిగారు ఎందుకు?
గుర్తు వచ్చానా అన్నా.
మధ్యాహ్నం కూడా గుర్తొచ్చారు. మధ్యాహ్నం కూడా గుర్తొచ్చారు.
ఇప్పుడు
ఎప్పుడు కూడా. ఏ
పడుకున్నాడు.
సార్ నేను వర్షంలో తడుచుకుంటూ వచ్చాను సార్. వచ్చేటప్పుడు
అవునా? చెప్పుంటే నేను వచ్చి డ్రాప్ చేసి ఉండు కదా.
బండిలో వచ్చేటప్పుడు అక్కడ ఈ గెస్ట్ హౌస్ నుంచే వచ్చాను నేను, బస్మతి గెస్ట్ హౌస్.
ఆగొచ్చు కదా.
మీరు అదేంటది అందరూ ఉన్నారుగా, క్యాబిన్ ఏదో పెట్టున్నారు, ఇప్పుడు కూడా చూపించారు న్యూస్లో
ప్రోగ్రామ్ తీసాను, చూసావా దాంట్లో?
ప్రమోషన్.
నీకు ఫోటోలు పెట్టరా మంచి అన్నా.
మీరు కనిపించలేదు ఇవాళ.
నేను డ్రింక్ చేయట్లేదురా 1 ఇయర్ నుంచి, ఇంకో మార్చి వరకు చేయను.
అవునా? ఏమో వాయిస్ అలా ఉంటే బాగా అలసిపోయారు కదా, డ్రింక్ చేస్తారేమో అనుకున్నా.
మళ్ళీ డ్రింక్ చేయడం మొదలు పెడితే నీ దగ్గర కూర్చొని చేస్తాను.
తప్పకుండా తప్పకుండా సార్. అయినా మీరు కనిపించకుండానే వెళ్ళిపోయారు సార్ ఇవాళ.
నీతో కూర్చొని నేను దగ్గర కూర్చొని కంపెనీ ఇస్తాను, చేస్తాను.
అలాగే తప్పకుండా.
ఏంటి?
అలాగే సార్ తప్పకుండా.
ఏం చెప్పారు సార్ మీటింగ్లో? ఏం మాట్లాడారు?
నువ్వు గుండెల్లో ఉన్నావు, గుండెల్లో.
భలే చెప్తారు ఆ మాట మీరు.
నువ్వు గుండెల్లో ఉన్నావు, అది హార్ట్ఫుల్గా చెప్తున్నా.
అదే సార్, ఆ మాట చెప్పినప్పుడంతా ఒక సంతోషం వెలిగిపోతుంది నాకు.
నువ్వంటే ఎందుకో మరి అంత అంత ఇష్టం, మరి ఎందుకు వచ్చిందో తెలియదు.
అయ్యి బాబు, ఎందుకు సార్?
ఏమో మరి,
ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా.
ఏమో మరి లేదని నాకు ఇప్పుడు అర్థం కావట్లేదు ఎందుకు వచ్చింది. దేవుడా లేదా ఏముండదు, కామెడీ చేయకు, నిజంగా చెప్తున్నా.
సరే, అయినా ఇవాళ మీరు కనిపిస్తున్నా వెళ్ళిపోయారు ఏంటి సార్? నేను వెయిట్ చేశాను కదా బయట, చాలాసేపు నిల్చున్నాను, వస్తారేమో వస్తారేమో చూద్దామని.
వెనక నుంచి వచ్చి పట్టుకుందాం అనుకున్నా నేను. చెవు మనం ఎక్కడ అరుస్తావు అని చెప్పి భయం వేసి ఆగిపోయా.
ఎప్పుడు?
మధ్యాహ్నం
ఎక్కడి నుంచి
మీ రూమ్లోకి వద్దాం అనుకున్నా నేను.
వచ్చారా కిందకి?
వచ్చాను కూడా, లాక్డౌన్ ఉంది చేస్తుంది ఏ డ్రెస్ ఎవరికో.
సార్ అది పొద్దున్న, ఈవినింగ్ సార్ పీసీఆర్కి వస్తాను అని చెప్పారట.
ఏమి కూడా వద్దాం అనుకున్నా, వచ్చి నేను గట్టిగా వచ్చి పట్టుకున్నాను అనుకో, ఒక అరుపు అరిస్తే ఏం చెప్పాలి అప్పుడు నేను?
నేను అరవను కదా,
ముందు అరుస్తావు కదా.
ఎందుకు అరుస్తాను? అరవను కదా. తెలియకుండా అంటే మీరెవరో తెలియదు, నాతో మాట్లాడట్లేదు అంటే అరుస్తా, తెలుసు కదా.
సరే అయితే చెప్పు,
ఏంటది సరే, ఏం చెప్పారు సార్ మీటింగ్లో వాళ్ళు చెప్పండి.
చెప్తాను. 2 minutes coffee తాగి చెప్తాను.
సరే సరే సార్.